శివుడు మనల్ని ఆశీర్వదించే ముందు ఒక ప్రశ్న అడుగుతాడు. నువ్వు బలమా లేక భయమా? ఈ కథ చివరి వరకు వినండి. ఒక భక్తుడు చాలా నమ్మకంగా శివుణ్ణి పూజ చేసేవాడు. కాని ఉద్యోగంలో సమస్యలు, ఇంట్లో ఒత్తిడి, మనసులో భయం. అతనడిగాడు, స్వామీ, నేను తప్పేం చేశాను? నన్నెందుకింతగా పరీక్షిస్తున్నావు? రోజులు గడిచాయి. పరిస్థితులు ఇంకా కఠినమయ్యాయి. అతని మనసులో ఒక్క ఆలోచన, శివుడు నన్ను వదిలేశాడేమో. ఆ రాత్రి అతను చాలా భారంగా నిద్రపోయాడు. ఆ కలలో శివుడు ప్రశాంతంగా నిలబడి ఉన్నాడు. భక్తుడు ఏడుస్తూ అడిగాడు, స్వామీ, ఎందుకీ పరీక్ష? శివుడు నిశ్శబ్దంగా చూసి ఇలా అన్నాడు, పరీక్ష బలహీనులకి కాదు. శివుడు మాట పూర్తి చేశాడు. పరీక్ష బలమైన వాళ్లకి మాత్రమే. ఆ ఒక్క మాట భక్తుడి మనసులో వెలుగు నింపింది. అతను అర్థం చేసుకున్నాడు, ఈ కష్టాలు తనలో ఉన్న శక్తిని బయటకు తీయడానికే అని. ఈ కథ మనందరికీ చెప్పేది, పరీక్ష అంటే శిక్ష కాదు, ఆలస్యమంటే నిరాకరణ కాదు, నిశ్శబ్దమంటే నిర్లక్ష్యం కాదు. శివుడు మనపై నమ్మకం పెట్టుకున్నాడు. మీ జీవితంలో కూడా ఇప్పుడేదైనా పరీక్ష జరుగుతుంటే దానికర్థం ఒకటే, శివుడు మిమ్మల్ని బలంగా చూస్తున్నాడు. మనసులో ఒక్కసారి ఓం నమః శివాయ అనండి.